పాన్ ఇండియన్ మార్కెట్ ఈ రేంజ్ లో పెరిగాక కూడా మన హీరోలంటే బాలీవుడ్ కు చిన్న చూపా? వెయ్యి కోట్లు వసూలు చేశాక కూడా సౌత్ హీరోలను తక్కువగా చూస్తున్నారా? బాలీవుడ్ హీరోల బలుపుకు కారణమేంటి? ఏం చూసుకొని వాళ్ళకంత పొగరు? అంబానీ వేడుకలో రామ్ చరణ్ పై షారుఖ్ నోరు జారుడు దేనికి సంకేతం? ఏం చేస్తే బాలీవుడ్ కొమ్ములొంగుతాయి?
మన టాలీవుడ్ జెండా బాలీవుడ్లో ఎగరడాన్ని అక్కడి హీరోలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా షారుఖ్ ఖాన్ అయితే మరోసారి నోటి దురుసు చూపించారు. దేశమంతా టాలీవుడ్ హీరోలకు సలాం చెప్తుంటే కింగ్ ఖాన్ మాత్రం అంబానీ వేడుకలో మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ను అవమానించారు. దీనిపైనే మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అంబానీ ఇంట పెళ్లి వేడుకకు రామ్ చరణ్ వెళ్లారు. స్టేజిపై నాటు నాటు పాటకు సల్మాన్, షారూఖ్, అమీర్ డాన్స్ చేస్తుంటే రామ్ చరణ్ ఉన్న విషయాన్ని గుర్తు చేశారు నీతా అంబానీ. దాంతో షారుఖ్ వెంటనే రామ్ చరణ్ ఎక్కడున్నావని పిలిచారు. అక్కడితో ఆగకుండా ఇడ్లీ సాంబార్ తినేసి కూర్చున్నావా,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Bend idli Ram Charan ఎక్కడున్నావ్ అంటూ పిలిచారు. ఇదే ఇప్పుడు వివాదాస్పదమైంది. షారుఖ్ పిలిచిన వెంటనే స్టేజ్ మీదకొచ్చిన చరణ్ ఖాన్స్ త్రయంతో కలిసి డాన్స్ చేశారు. అయితే చరణ్ను ఇడ్లీ సాంబారంటూ హేళనగా పిలవడాన్ని ఉపాసన మేకప్ ఆర్టిస్ట్ జబా హసన్ తప్పుపట్టడమే కాకుండా ఇన్స్టాగ్రామ్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలిపారు. చరణ్ లాంటి గ్లోబల్ స్టార్ను స్టేజ్ మీదకు పిలిచే విధానం ఇది కాదు. సౌత్ అంటే షారుఖ్కు ఇంకా చిన్న చూపే అంటూ రాసుకొచ్చారు జబా హాసన్. బెండ్ ఇడ్లీ రామ్ చరణా, నిన్ను వడాపావ్ షారుఖ్ అంటే ఊరుకుంటావా అంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారిప్పుడు. నీకు కలెక్షన్స్ కావాలి అన్నప్పుడు చెన్నై ఎక్స్ప్రెస్, జవాన్ అంటూ సౌత్ పై ఆధారపడి సినిమాలు చేస్తావు. మళ్లీ మా హీరోలంటే చిన్న చూపా అంటూ బాద్షాతో బ్యాట్ బాల్ ఆడేస్తున్నారు సౌత్ ఫ్యాన్స్. చూస్తుంటే ఈ ఇష్యూను చరణ్ లైట్ తీసుకున్నా ఫ్యాన్స్ లైట్ తీసుకునేలా కనిపించడం లేదు.